అందరికీ నమస్కారం అండి ఓం నమస్టే వాయా ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమహం ముందుగా నేటి పంచాంగం నెల ఫిబ్రవరి నెల తేదీ ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది ఏకాదశి నక్షత్రం మృగుశిర కరణం వనిజ విష్టి పక్షం శుక్ల పక్షం యోగం వైద్యుతి రోజు శనివారం జన్మరాశి మిథున రాశి అభిచిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ఐదు నిమిషం నుండి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది మరలా ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషం నుండి పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల తూర్పు అనగా తూర్పుపై ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ భద్రకాళి అమ్మవారి జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీ హస్తరేఖలు ముఖ లక్ష్యంలో ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును స్త్రీ పురుష జన్మనామంలో వారి గ్రహస్థతుని బట్టి జాతకం చెప్పబడును ప్రేమ పెళ్లి సంతాన సమస్యలతో అవుతున్నారా అయితే ఒకే ఒక్కసారి ఈ గురువుగారికి కాల్ చేయండి శత్రుభయం నరఘోష నాగదోషం కనుదిష్టి గాలి మరియు దుష్టశక్తి చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ పూజలు చేయబడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అష్ట దిగ్బంధన వాయు దిగ్బంధన చేసి కొద్ది రోజుల్లో శాశ్వత పరిష్కారం చేయబడును దూర ప్రాంతాల వారికి వాట్సాప్ ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడను ఈ గురువుగారు ఫోన్ నెంబర్ వచ్చి సిక్స్ త్రీ జీరో ఫైవ్ డబల్ సిక్స్ నైన్ సిక్స్ టూ త్రీ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ఫిబ్రవరి నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పదములు శతవిశం నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి శనివారం నాడు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనకారులు అవుతాయి ఈ రోజు శనివారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది మీ మనస్సులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువులకో లేదా సన్నిహిత మిత్రులకో చెప్పేయండి అది మీ మనసులోని భారాన్ని తొలగిస్తుంది ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది మీ ప్రేమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడుతారు మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగిన సూచన మీరు ఈ రోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు మీ జీవిత భాగస్వామి ఈ రోజు ఓ ఏంజల్ మాదిరిగా మీ అవసరాలను మరింత ఎక్కువగా పట్టించుకుంటారు మీరు ఈ రోజు మీ అందానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు ముఖ్యంగా కేశ అలంకరణకు వస్త్రధారణకు సమయమును కేటాయిస్తారు దీని తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు మీ మూడ్ని చక్కబరుచుకోవడానికి ఏదైనా సామాజిక సమావేశానికి హాజరవ్వండి మీరు వివాహం అయిన వారు అయితే మీ సంతానం పట్ల తగిన శ్రద్ద తీసుకోండి ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉన్నది దీనివల్ల మీరు వారి ఆరోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టవలసి ఉంటుంది అనుకోని కానుకలు బహుమతులు బంధువులు స్నేహితుల నుండి అందుతాయి ఈ రోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రేమైన వారితో వాగ్వాదానికి దిగుతారు విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్లి సరదాగా గడపడం వంటివి చేయొద్దు ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి పనిలో అన్ని విషయాలు ఈ రోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనున్నది మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది దీనివల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరవేసుకుంటారు మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్లినట్లు భావిస్తారు ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వాముతో వాగ్వాదానికి దిగుతారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి అనుభవైద్యుల్ని కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణి గురించి వారు చెప్పేది వినండి మనసును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో సమయాన్ని ఎలా సద్వినించుకోవాలో తెలుసుకోండి ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు పక్కా అల్లరి మీకు చేయనున్నది ఈ రోజు శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానము యోగా చేయండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్లిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసి వస్తుంది అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు ఈ రోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైనది ప్రేమను రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పుడిక ఈ రోజులు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నమ్మండి ఇంతకు ముందు మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ప్రేమ పూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి పెండింగ్ లో గల ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్ కి వస్తాయి మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసమో ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి మీరు ఉద్వేగానికి కూడా లోన్ అవుతారు ఈ రోజు మీ మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్ దెబ్బతీయగలదు రక్తపోటు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ ని తీసుకోగలరు ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి మీరొక్కరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీరు ఎక్కువ సమయం నిద్రపోవటానికి కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే అనవసరమైన టెన్షన్ వర్రి మీ జీవన మాధుర్యాన్ని పీల్ చేసి పిప్పి చేసి వదులుతాయి కాబట్టి వీటిని వదిలించుకోండి లేకపోతే అవి మీ సమస్యను మరింత దటలం చేస్తాయి మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలని పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది తగిన పరిజ్ఞానము ఉన్నాయి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది మీరు మీ భాగస్వామి ఈ రోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈ రోజు బాధిస్తాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్లి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకునివ్వకండి మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి మీకు ఈ రోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి ఈ రోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి మీరు మీ ప్రేమ భాగస్వామి ఈ రోజు చాలా సంతోషంగా ఉంటారు ఆఫీస్లో ఈరోజు మీకు శుభవార్త అందవచ్చు ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు రోజు చాలా సమయం దొరుకుతుంది కుంభరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుంభరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి ఆనందకరమైన కుటుంబ జీవితానికి ఆవులను మరియు గోధుమరం కుక్కలకు ఆహారం ఇవ్వండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి